దన్మని ముందుకు వచ్చిందే వెంకయ్యనాయుడు పుణ్యం అనేసి అది కాస్త దెబ్బతినేసి దాని ఇంపాక్ట్ 10 సంవత్సరాల అధికారానికి దూరమైంది.
హ్మ్. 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 హ్మ్.
5 ఏళ్లకు అవకాశం ఇచ్చిన దాన్ని 4 ఏళ్లకే వెళ్తే అప్పుడు ఉన్నటువంటి ఎన్నికల సంఘం 6 నెలలు లేట్ చేసి కావాలని ఆడుకుంటే దాని పరిణామం 10 సంవత్సరాల దూరమైంది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత చక్కటి అవకాశం నరేంద్ర మోడీ అమిత్ షా చక్కటి వ్యూహరచనతో ముందుకు వెళ్తూ పర్ఫెక్ట్గా దేశవ్యాప్తంగా స్కెచ్ చేసిన టైంలో ఒక్క ఆంధ్రాలో మాత్రమే తెలుగుదేశం పార్టీ ఇంపాక్ట్ నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పరిణామక్రమం ఏది, నేను గతం కంటే మారాను, మిత్రుల్ని చూసుకుంటాను బాగా అని చెప్పడం వలన నమ్మి రెండవసారి పొత్తు పెట్టుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పర్యవసానం నమ్మినందుకు గాను ఇక్కడ 4 గెలిచిన 2 మంత్రి పదవులు ఇచ్చారు, గుడ్డు అనుకున్నాం అందరం కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఏం చేశారు, ఎదగనీయకుండా చివరికి తొక్కి నారదీశారు.
హ్మ్.
2018కి వచ్చేటప్పటికి పూర్తి బుర్ర చల్లి తమ ఫెయిల్యూర్స్ అంతా బీజేపీ మీదకు తోసేసి కవర్ చేసుకొచ్చే ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం నెక్స్ట్ ఎలక్షన్స్కి 0.8% దేశవ్యాప్తంగా 303 సీట్లు రావడం ఏంది, ఆంధ్రాలో 0 ఏంటి, 0.8% ఓట్లేంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
బీభత్సమైనటువంటి ఇందిరాగాంధీ చావుల టైంలో కూడా 3% ఓట్లు ఉన్నాయి. దాన్ని 3 నుంచి 5% మినిమం ఓట్ల నుంచి తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
సాధారణంగా గెలిచే మూమెంట్ ఉన్నప్పుడు 18% నుంచి 22% ఓట్లు ఉన్నటువంటి సందర్భం.
హ్మ్.
1998లో 22% ఓట్లు, ఆంధ్రాలో 18, తెలంగాణలో 20, మొత్తం కలిపితే అక్కడ 22% దాకా ఓట్లు వచ్చినటువంటి సందర్భం.
హ్మ్. హ్మ్.
అలాంటి దాన్ని తీసుకొచ్చుకుని 1999లో పొత్తు పెట్టుకుని ఓసారి నష్టపోయారు, మళ్ళీ 2014లో పొత్తు పెట్టుకుని ఇంకోసారి నష్టపోయారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ పొత్తు పెట్టుకుంటారు, ఒక 6 సీట్లు వస్తాయి. What next? Telugu Desam తగ్గుతుందా, రేపు పొద్దున పడిపోతుందా, వైసీపీ పడిపోతుందా?
హ్మ్.
నీ ఉనికి నీకు 5% ఓట్లు రాని, 6% ఓట్లు రాని, 10% ఓట్లు రాని, నీ బలం ఏంటన్నది తెలుస్తుంది. ఇంకొకటి.